స్నేహ బాత్రూంలో స్నానం చేస్తోందని సురేష్కు అర్థమైంది. ఆమె స్నానం చేసే శబ్దం విని అతను వెనక్కి తిరిగి వెళ్ళబోయాడు. కాని క్షణం ఆలోచించి నిశ్శబ్దంగా బెడ్రూం తలుపు వైపు వెళ్లి లోపలికి అడుగుపెట్టాడు. ఇంట్లో ఎవరూ లేకపోవడంతో స్నేహ తన బట్టలను బెడ్ మీద పెట్టి స్నానానికి వెళ్ళింది. సురేష్ బెడ్రూంలోకి వచ్చి బెడ్ మీద ఉన్న స్నేహ బట్టలను చూసి వాటిని తీసుకుని దాచాడు. స్నేహకు ఈ విషయానికి తెలియక ఆమె బాత్రూంలో సంతోషంగా పాటలు హమ్ చేస్తూ స్నానం చేస్తోంది. స్నానం పూర్తయ్యాక టవల్తో శరీరాన్ని తుడుచుకుని నగ్నంగా బెడ్రూంలోకి వచ్చింది. సురేష్ ఆమెను చూసి తలుపు వెనుక దాక్కున్నాడు. స్నేహ డ్రెస్సింగ్ టేబుల్ ముందు నిలబడి అద్దంలో తనను తాను చూసుకుంటూ పౌడర్ రాసుకుంది. బెడ్ మీద బట్టల కోసం చూస్తే అవి కనిపించలేదు. ఆశ్చర్యపోయిన స్నేహకు ఒక్కసారిగా సురేష్ తలుపు వెనుక నుండి బయటకు వచ్చి ఆమెను వెనక నుండి గట్టిగా కౌగిలించుకున్నాడు. స్నేహ భయపడి షాక్లో స్తబ్దుగా ఉండిపోయింది. సురేష్ ఆమె శరీరాన్ని తాకడం ప్రారంభించాడు. స్నేహ ఒక్కసారిగా స్పృహలోకి వచ్చి అతన్ని గట్టిగా తోసి, సురేష్, నన్ను వదిలేయి, లేకపోతే అరుస్తాను అని హెచ్చరించింది. ఆమె బలంగా ప్రయత్నించి తలుపు గడి తీసి సురేష్ను బయటకు గెంటేసింది. నా ఇంటి నుండి వెళ్ళిపో అని అరిచింది. సురేష్ కోపంతో, నీకు ధైర్యం ఎక్కువైంది, నీవు నా దగ్గరకు వస్తావు, చూస్తా అని బెదిరించి వెళ్ళిపోయాడు. స్నేహ తలుపు మూసి ఏడుస్తూ కూర్చుంది. సాయంత్రం ఆమె భర్త విక్రమ్ ఇంటికి వచ్చినప్పుడు జరిగిన విషయానికి చెప్పి సురేష్తో అతని స్నేహాన్ని తప్పుపట్టింది. విక్రమ్ సముదాయించే ప్రయత్నం చేసినా స్నేహ వినలేదు. చివరకు విక్రమ్ సురేష్తో గొడవపడ్డాడు. సురేష్ విక్రమ్ను తిట్టి, నీ భార్య నగ్నంగా తిరుగుతుంటే ఎవరైనా అలా చేస్తారు అని అవమానించాడు. స్నేహ విక్రమ్ను తీసుకుని పోలీస్ స్టేషన్కు వెళ్ళింది. కానీ సురేష్కు వ్యతిరేకంగా ఫిర్యాదు తీసుకోలేదు, ఎందుకంటే అందరికీ అతని మీద భయం ఉంది.